హలో అండి, welcome back to our channel Prasanna Uday. ముందుగా అందరికీ రాఖీ పండగ శుభాకాంక్షలు. మా ఇంట్లో రాఖీ పండగ సెలబ్రేషన్స్ ఎలా జరుగుతున్నాయో చూసేయండి. ఇంట్లో ఏ పండగైనా తెలంగాణలో ఆడపడుచులతోనే స్టార్ట్ చేస్తారు. అట్లాంటిది ఆడపడుచు పండగ కదా. మా లావణ్య మా ఆయనకు రాఖీ కట్టడంతో పండగ స్టార్ట్ అయింది. మా లావణ్య వాళ్ళ అన్నయ్యకి రాఖీ కట్టిన తర్వాత పాపకి నాకు రాఖీ కడుతుంది. మీ ఇంట్లో కూడా ఇలాగే చేస్తారా? అన్నయ్యతో పాటు వదినకి వాళ్ళ పిల్లలకి కూడా రాఖీ కడతారా? మా ఇంట్లో మాత్రం ఎవ్రీ ఇయర్ ఇలాగే వాళ్ళ అన్నయ్యతో పాటు నాకు పాపకి కూడా రాఖీ కడుతుంది. మా లావణ్య వాళ్ళ పెళ్ళైనప్పటి నుంచి నేను కూడా మా లావణ్య వాళ్ళ ఆయనకి, అంటే నాకు అన్నయ్య కదా, నేను కూడా రాఖీ కడతాను. ఈసారి ఇంకా స్పెషల్, మా అల్లుడు కూడా జాయిన్ అయ్యాడు. మా అల్లుడు చూడండి ఎంత అల్లరి చేస్తున్నాడో. ఫస్ట్ రాఖీకే ఇట్లున్నాడంటే ఖచ్చితంగా నెక్స్ట్ రాఖీ వరకు మా అందరికీ సర్ప్రైజ్లే ఉంటాయి. కాసేపు మా అల్లుడు అల్లరితో, కాసేపు మా పాప అల్లరితో రాఖీ పండుగ సందడి సందడిగా జరుగుతుంది. అందరం స్వీట్స్ తింటున్నాం కానీ మా అల్లుడికి స్వీట్స్ ఎవ్వరు పెట్టట్లేదని స్వీట్స్ని అట్లనే చూస్తున్నాడు. ఇలా ముగ్గురికి రాఖీ కట్టిన తర్వాత రాఖీ పండుగలో నా పాత్ర అయిపోయింది. నెక్స్ట్ మా లావణ్య మా మామయ్యకి రాఖీ కడుతుంది. మా లావణ్య వాళ్ళ డాడీకి ఎందుకు రాఖీ కడుతుందని చూస్తున్నారా? మా మామయ్య వాళ్ళ చెల్లికి ఈసారి రావడానికి వీలు అవ్వలేదు, ముందే వచ్చి రాఖీలు ఇచ్చేసి వెళ్ళింది. అదే మా లావణ్య కడుతుంది ఇప్పుడు. ఇక్కడ రాఖీ కట్టడం అయిపోయిన వెంటనే మా పాప వాళ్ళ అన్నయ్యలకి రాఖీలు కట్టించడానికి తీసుకెళ్ళినాం. ఫస్ట్ అక్షిత్కి సాక్షిత్కి రాఖీలు కట్టేసింది. అక్కడ వీడియో తీయడానికి వీలవ్వలేదు. తర్వాత మా పాప ఫేవరెట్ సన్నీకి రాఖీ కట్టడానికి వెళ్ళినాం. ఆటలు అయిన తర్వాత ఇట్లా రాఖీ కట్టింది. తర్వాత వాళ్ళ అన్నయ్య బన్నన్నయ్యకి ఫస్ట్ రాఖీ కట్టడానికి ఆమె ఎంత తిప్పలు పడుతుందో, ముడేయడానికి రావట్లేదని మా ప్రణీత హెల్ప్ చేస్తుంది. ఇలా ఈ రోజుకి మా రాఖీ పండుగ సెలబ్రేషన్స్ అయిపోయాయి. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్ రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.